పితా పుత్ర పవిత్రాత్మనామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ ఈనాడు తల్లి శ్రీ సభ పద్దెనిమిదవ సామాన్య ఆదివారాన్ని కొనియాడుతూ ఉంది. మొదటి పఠనము నిర్గమకాండం పదహారో అధ్యాయం రెండో వచనం నుండి నాలుగో వచనం వరకు మరియు పన్నెండవ వచనం నుండి పదిహేనవ వచనం వరకు. రెండవ పఠనము పునీత పౌలు ఎఫెసీయులకు రాసిన లేఖ నాలుగో అధ్యాయం పదిహేడవ వచనము మరియు ఇరవయో వచనం నుండి ఇరవై నాలుగో వచనం వరకు. యోహాను సువార్త ఆరో అధ్యాయం ఇరవై నాలుగో వచనం నుండి ముప్పై ఐదో వచనం వరకు. ఈనాటి ధ్యానాంశం క్రీస్తు నిత్య జీవాహారం అనేటువంటి అంశంపై ధ్యానించుదాం. గత వారం యేసు ఐదు రొట్టెలు రెండు చేపలను ఐదు వేల మందికి పైగా నున్న జన సమూహమునకు భోజనముగా పంచడం గూర్చి ధ్యానించాం. వారందరూ తృప్తిగా భుజించారు. అనంతరం ప్రభువు తన శిష్యులు గలిలయ సరస్సు ఆవలి వైపుకు వెళ్ళారు. ఆ తర్వాత జరిగిన సంఘటనలను నేటి సువిశేషపట్నంలో చదువుచూ ఉన్నాం. ప్రజలు యేసును వెదకుచూ పడవల వైపు కపెర్నహూములో సరస్సును ఆవలి వైపున ఆయనను కనుగొన్నారు. వారు శారీరక లేదా భౌతిక ఆకలి దప్పులు తీర్చినందున ప్రజలు యేసును రాజుగా చేయ ప్రయత్నించారు. అంతేకాకుండా ఆ రొట్టెలు మాకు ప్రతిరోజు కావాలి ప్రభువును వెతుక్కుంటూ వచ్చారు. కానీ ప్రభు వారితో, మీరు రొట్టెలు తిని సంతృప్తులైనందున నన్ను వెదకుచున్నారు, నా అద్భుత చిహ్నములను చూచి కాదు. ఆరో అధ్యాయం ఇరవై ఆరో వచనం అని నిశ్చయముగా చెప్పుచు చెప్పుచున్నాను అని పలికారు. అనగా వారు యేసును మెస్సయ్యగా విశ్వసించటం లేదు. విశ్వసించుటకు ఎట్టి గుర్తునిచ్చేదవని, ఏ క్రియలు చేసేదవని వారు యేసును ప్రశ్నించారు. ఈ విధంగా వారు కేవలం అశాశ్వతమైన భోజనమునకై శ్రమిస్తున్నారని, వెదకుచున్నారని నిర్మోహమాటంగా ప్రభు వారితో స్పష్టం చేస్తున్నారు. ప్రజలు వారి ఆలోచనలకు నిదర్శనంగా తరువాత భాగంలో మోషే ఎట్లు ఎడారిలో ఇజ్రాయేలు ప్రజలకు మన్నాను ప్రసాదించారో అట్లనే యేసు కూడా వారికి భోజనం ప్రసాదించాలని ఆశించారు. అనగా ప్రతిరోజు వారికి రొట్టెలు లేదా భౌతిక ఆహారాన్ని వసగాలని కోరుచున్నారు. కానీ యేసు ఆశ్చర్యకరముగా వారితో, నేనే జీవాహారంను, నా యొద్దకు వచ్చువారు ఎన్నటికి ఆకలిగొనరు, నన్ను విశ్వసించువారు ఎన్నడును దప్పిక గొనరు. ఆరో అధ్యాయం ముప్పై ఐదో వచనం అని చెప్పారు.
ప్రభు వారికి పంచి ఇచ్చిన రొట్టెలకు నిజమైన పరమార్థాన్ని తెలియజేశారు. యేసు ఎడారిలో వారికి ప్రసాదించిన భోజనం లేదా మన్నా వారి ఆత్మలకు వసగు ఆధ్యాత్మిక నిత్య జీవాహారమునకు సూచనగానున్నది తప్ప అదే నిత్య జీవాహారము కాదు. దీనిని ప్రజలు అర్థం చేసుకోలేకపోయారు. ఇంకా ఎక్కువ ఆహారం కొరకు ప్రభువును వెదకుచున్నారు. అందుకే వారు యేసును కనుగొన్నప్పుడు, అయ్యా, ఎల్లప్పుడూ ఆ ఆహారం మాకు వసగుము, యోహాను సువార్త ఆరో అధ్యాయం ముప్పై నాలుగో వచనం అని అడిగారు. అనగా వారు కేవలం శారీరక భోజనం కొరకు మాత్రమే తాపత్రయపడుతూ ప్రభు వద్దకు వచ్చారు అని అర్థమగుచున్నది. ప్రియ సోదరులారా, మనకు శారీరక మానసిక అవసరాలతో పాటు ఆధ్యాత్మిక అవసరాలు కూడా ఎంతో ముఖ్యమని గుర్తించాలి. కనుక కేవలం శారీరక అవసరాల కొరకే కాదు, ఆధ్యాత్మిక అవసరాల కొరకు కూడా మనం శ్రమించాలి, తృష్ణ కలిగి ఉండాలి. నిత్య జీవమును చేకూర్చు శాశ్వత భోజనమునకై శ్రమింపుడు అని ప్రభువే స్వయంగా ఆదేశించారు. అలాగే మానవుడు కేవలం రొట్టె వలననే జీవింపడు, కానీ దేవుని నోటి నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును. మత్తయి సువార్త నాలుగో అధ్యాయం నాలుగో వచనం అని ప్రభు సైతానుతో చెప్పారు. నన్ను పంపిన వాని చిత్తంను నెరవేర్చుటయు ఆయన పనిని పూర్తి చేయుటయు నా ఆహారము. యోహాను సువార్త నాలుగో అధ్యాయం ముప్పై నాలుగో వచనం అని యేసు పలికారు. సమరయ స్త్రీతో ప్రభు, ఈ నీటిని ద్రాగువారు ఎన్నటికి దప్పిక కొనరు, నేను ఇచ్చు నీరు వారి యందు నిత్య జీవమునకై ఊరెడి నీటి బుగ్గగా ఉండును. యోహాను సువార్త నాలుగో అధ్యాయం పదమూడవ వచనం పద్నాలుగో వచనం అని పలికినప్పుడు సమరయ స్త్రీ వెంటనే ఈనాటి సువిశేషంలో ప్రజల వలనే, అయ్యా, నేను మరలా దప్పిక కొనకుండునట్లు నీటికై ఇక్కడకు రాకుండునట్లు నాకు ఆ నీటిని ఇమ్ము అని అడిగింది. ఆ స్త్రీ కూడా కేవలం శారీరక అశాశ్వతమైన నీటి కొరకు మాత్రమే అడిగింది. లోకాశలతో నిండిన వారు ఆధ్యాత్మిక విషయాలను గ్రహించలేరు అన్న వాస్తవాన్ని ఇక్కడ మనం గమనించవచ్చు. అందుకే నేటి రెండో పఠనంలో అంధకారమగు మనుష్ మనస్సులు కలవారును అయిన అన్యజనుల వలె మీరు ఇక ప్రవర్తింపరాదు. వారు అవివేకులను మూర్ఖులను అగుటచే దేవుని జీవితము నుండి దూరమైరి. వారికి సిగ్గు లేదు. వారు దురభ్యాసములను తమను తాము అర్పించుకున్నారు.
అత్యాశతో విచ్చలవిడిగా అన్ని విధములైన అసహ్యకరములగు పనులను చేయుచున్నందురు చేయుచుందురు. ఎఫెసీయులకు రాయబడిన లేఖ నాలుగో అధ్యాయం పద్దెనిమిది పంతొమ్మిది వచనములు అని పౌలు విశ్వాసులకు ఉపదేశించారు. పాపమును స్వార్థమును వీడి నిత్య జీవం కొరకు జీవించాలని, యేసునందు కేంద్రీకృతమైన జీవితంలో ఒక ధ్యేయం జీ కలిగి జీవించాలని పౌలు కోరుచున్నారు. క్రీస్తునందు నూతన జీవితమును జీవించాలని పౌలు కోరుతూ ఉన్నారు. క్రీస్తునందు నూతన జీవితం అనగా రూపాంతరం చెందిన జీవితం, సువార్త విలువలు కలిగిన జీవితాన్ని జీవించటం. కొంతమంది పుట్టుకతో అన్యులుగా జీవిస్తే, కొంతమంది క్రీస్తునందు విశ్వాసమును కోల్పోయి అన్యులుగా జీవిస్తున్నారు. దేవుడు ఎట్టి పక్షపాతము లేక అందరినీ సమదృష్టితో చూచును. దేవునికి భయపడుచు సత్ప్రవర్తన కలవారు ఏ జాతి వారైనను దేవునికి అంగీకార యోగ్యులే. అపోస్తుల కార్యములు పదో అధ్యాయం ముప్పై నాలుగు ముప్పై ఐదు వచనములు అని పేతురు బోధించారు. ప్రియ సోదరులారా, పని సంపాదనలో పడిపోయి మన ఆధ్యాత్మిక జీవితాన్ని నిర్లక్ష్యం చేస్తూ ఉంటాం. నేడు మనం ఇహలోకపు వస్తువులందు సంతృప్తిని కనుగొన వెదకుచున్నాం. దేవుని అవసరత మనకు ఎంతగానో ఉన్నదని, శాశ్వతమైన వాటి కొరకు ప్రయాసపడాలని మనం తెలుసుకోవాలి. మనకు అన్నీ ఉన్నను యేసుగను యేసును గనుక మనం కలిగి లేనిచో ఏదో వెలితి మనలో ఉంటుంది. ఆధ్యాత్మికత మనలో లేనిచో మన జీవితాలు శూన్యమే. అందుకే యేసు మనందరి కొరకు నేడు తన్ను తాను జీవాహారంగా ప్రకటించుకున్నారు. ఆయన మనకు ఆధ్యాత్మిక ఆహారం. యేసు జీవాహారంగా నేడు వాక్కునందు క్రీస్తు మనలను ఆధ్యాత్మికంగా పోషించున్నారు. అలాగే జీవాహారం గల యేసు దివ్య సప్రసాదమును మన కోసం స్థాపించారు. ప్రతి దివ్య పూజా బలిలో దివ్య సప్రసాదం చేత మనం ఆధ్యాత్మికంగా పోషింపబడుచూ ఉన్నాం. దివ్య సప్రసాదంలో ప్రభువును తన సంపూర్ణ శక్తితో కొలువై ఉన్నారు. దివ్య సప్రసాదం ద్వారా మనపై తన సంపూర్ణ ప్రేమను ప్రదర్శిస్తున్నారు. అనేక మార్లు ఆయన ప్రేమను, కరుణను గ్రహించలేకపోతున్నాము. దేవుడు మన జీవితంలో చేసిన మేలులకు, వసగిన వరములకు మనం కృతజ్ఞులమై ఉండ ఉండటం లేదు. ఈనాటి మొదటి పట్టణంలో విన్నట్లుగా ఇజ్రాయేలు ప్రజల వలె మనం కూడా దేవుని పట్ల గొనుగుచూ ఉంటాం.
అద్భుత రీతిన ఐగుప్తు బానిసత్వం నుండి దేవుడు వారిని రక్షించారు. ఎడారిలో ఆకలితో అలమటించుచున్న వారికి మన్నాను కురిపించి ఆకలిని తీర్చారు. హీబ్రూలో మన్ హు, ఇది ఏమి అని అర్థం. నిర్గమకాండం పదహారో అధ్యాయం పదిహేనవ వచనం. మొదటిసారిగా చూసినప్పుడు అది ఏమిటో వారికి అర్థం కాలేదు. దాహం కొన్న వారికి దాహంను తీర్చారు. మారా వద్ద చేదుగానున్న నీటిని తీయని తాగునీటిగా మార్చాడు. నిర్గమకాండం పదిహేనో అధ్యాయం ఇరవై రెండో వచనం నుండి ఇరవై ఐదో వచనం వరకు ఆపదల నుండి, శత్రువుల నుండి వారిని కాపాడారు. అయినను వారు దేవుని పట్ల గొణిగారు. చివరికి అద్భుత రీతిన కురిపించిన మన్నా పట్ల కూడా తమ అసంతృప్తిని తెలియజేశారు, గొణుగుకొన్నారు. సంఖ్యాకాండం పదకొండో అధ్యాయం ఆరో వచనం. ఎందుకంటే వారు దేవుణ్ణి పూర్తిగా నమ్మలేదు, విశ్వసించలేదు. దేవుడు ఎడారిలో కురిపించిన మన్నా దేవుని సమకూర్పును, దేవుని విశ్వసనీయతను మరియు ఆధ్యాత్మిక పోషణను సూచిస్తుంది. అందులకే ఆనాడు వారు ఆక్రందనను విని మన్నాను కురిపించిన తండ్రి దేవుడే నేడు జీవాహారమును అయిన క్రీస్తును మన కోసం ఆశీర్వాదంగా, కృపగా కురిపించుచున్నారు. మనం పొందిన ఉత్తమమైన బహుమతి జీవాహారం గల క్రీస్తు. ఇదే గొప్ప బహుమతిని, వరమును, అనుగ్రహమును నేడు దివ్య సప్రసాదం ద్వారా స్వీకరిస్తూ ఉన్నాం. దివ్య సప్రసాదమును విశ్వసిస్తే, జీవాహారమును విశ్వసించి భుజిస్తే మన జీవితాలు క్రీస్తు వలె రూపాంతరం చెందాలి. అనగా మనం కూడా క్రీస్తు వలె ఇతరుల ఆకలి దప్పులు తీర్చుటకు ఆహారంగా మారాలి. మనం చేసే ప్రతి చిన్న సహాయం ఇతరులకు ఆహారంగా, పోషణగా మారగలదని విశ్వసించుదాం. దయగల దేవుడు ఈనాడు మనందరినీ కూడా ఆయన యొక్క దివ్య శరీర రక్తాలతో పోషిస్తూ ఉండగా ప్రభువుని కృతజ్ఞత స్తుతులతో ఆరాధించి దివ్య సప్రసాదాన్ని భక్తి శ్రద్ధలో శ్రద్ధలతో స్వీకరించుదాం. దయగల సర్వేశ్వరుడు మనందరినీ దీవించి ఆశీర్వదించి కాపాడుదురుగాక. ఆమేన్. పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.